మహారాజుకు జై. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. సదానందం వయం బోధి సత్యానందం గురుసేవితం నిర్లేపం నిజానందం సత్యానందం గురుం భజే. సత్యానందం సద్గురు పాదరేణువు శ్రీ మహదేవ మాంబ సమేత ఎరుక విలక్షణానంద శ్రీనివాసాచల గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం. మా మద్గురు దేవుడైనటువంటి అచల పరిపూర్ణులు శ్రీ ఎరుక విలక్షణానంద శ్రీనివాస ప్రభుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనందరి చేత పూజలు అందుకున్నటువంటి శ్రీ నిజానంద గుడిసె నర్సెడ్డి నాయన గారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి శుద్ధానంద శ్రీ సురేష్ ప్రభు మహారాజీ పాదపద్మములకు నమస్కరించుకుంటూ, వేదికలను అలంకరించినటువంటి దాసానంద తిమ్మప్పనైనా, అదేవిధంగా సర్వేశ్వర స్వామి, అదేవిధంగా హనుమంతప్ప స్వామి, ఇంకా అందరి పేరు తెలియదు కానీ అందరి కూడా సర్వ గురు మహారాజులకు పాదపద్మములకు నమస్కరించుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని రెండు మాటలతో ముగించుకుంటాను. అయితే ఈ అచల బోధ ఎందుకు ఉత్తమమైనది, ఈ అచల బోధ ఎందుకు మహోన్నతమైనది, మిగతా బోధల కన్నా ఈ బోధ శ్రేష్టమైనది ఎందుకని చెప్పబడింది అనే దాని విషయంలో ఒక రెండు మాటలతో ముగించుకుంటాను. ఎందుకంటే సభ కూడా చాలా పలచగా అవుతుంది, వెళ్ళిపోయే వాళ్ళు తొందరలో ఉన్నారు, మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు. కాబట్టి నేను ఎప్పుడు కూడా సభలో ఏం కోరుకుంటానంటే, మళ్ళొకసారి కూడా నేను సభాధ్యక్షుల వారిని విన్నవించుకున్నది ఏంటంటే, మాట్లాడాల్సిన వాళ్ళందరినీ, అందరినీ కాకపోయినా మాట్లాడే వాళ్ళని ప్రధానమైన ఒక వ్యక్తులని ఒక సబ్జెక్ట్ ఇచ్చి ఒక్క ఇద్దరు ముగ్గురిని వెన్నుకొని వాళ్ళ దాంట్లో ఒక మంచి సబ్జెక్టు అందిస్తే ఉన్నవారు కూడా ఒక తృప్తిగా బోధ విని వెళ్ళిపోయిన వాళ్ళు అవుతారేమో. ఎందుకంటే వేదిక మీద అందరూ కూర్చోబెడతాము, అందరినీ మాట్లాడిస్తాము, అందరికి రెండు నిమిషాలు మూడు నిమిషాలు అవకాశం ఇస్తాము. రెండు మూడు నిమిషాల లోపల మనకు అంత ఏమింటాము, ఇక్కడ వినే వాళ్ళందరూ కింద కొంత నిద్రపోతూ ఉంటారు, ఎందుకంటే అప్పటికే భోజనం చేశాము. కొందరు వెళ్ళిపోయే తొందరలో ఉంటారు, ఇక్కడ మాట్లాడే వాళ్ళంతా మిగిలిపోతారు, ఉన్న వాళ్ళకంతా పలచనగా అయిపోతుంది. కాబట్టి మాట్లాడలేకపోతాము. నాకు తెలిసి ఏంటంటే ఒక సబ్జెక్టు ప్రతి ఒక్కరికి ఒక సబ్జెక్ట్ ఇచ్చి ఆ సబ్జెక్ట్ పైన ముందే మనం ఒక పాంప్లెట్ చపాయించుకున్నట్లయితే, లేదా ముందే ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పినట్లయితే ఆ ముగ్గురులో ఒక నలుగురిలో బ్రహ్మాండమైనటువంటి ఆ సబ్జెక్ట్ పైన మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఒక మంచి ఒక వక్తగా ఇచ్చేసి మంచి సబ్జెక్ట్ ముందు ప్రబోధం చెప్పించినట్లయితే చాలా బ్రహ్మాండంగా సభ ముందుకు సాగుతుందని చెప్పి మరి ఒకసారి కోరుకుంటూ, అయితే ఈరోజు ఈ అచల బోధ ఎందుకు మనకు ఉత్తమమైనటువంటిది అంటే, అప్పటికి కూడా ఎవరైతే ఆదిశంకరాచార్య వారు ఉన్నారో అప్పటికే అద్వైత శిష్ట అద్వైత అద్వైత బోధ బాగా భారతదేశంలో బాగా ప్రాచుర్యం ప్రాచుర్యం పొందినటువంటి తరుణంలో నాలుగు మహావాక్యాలలో కూడా మనకు అహం బ్రహ్మస్మ అహం బ్రహ్మస్మి అనేది ఏదైతే బోధించారో అది నేనే బ్రహ్మమై ఉన్నాను, నాకంటే అన్యంగా ఏది లేదు, నేనే బ్రహ్మమై ఉన్నానైనది నీ జీవాత్మ ఏదైతే ఉన్నావో నీవు పరమాత్మ లోపల ఐక్యమైపోతే నీకు ముక్తి అని చెప్పి అక్కడికి వచ్చి ఆగిపోయింది అద్వైత సిద్ధాంతం. అయితే అక్కడ స్టార్ట్ అయింది మన అచల బోధ. ఏది అయితే ఏదైతే సృష్టికి ఆధారం ఆధారమైనటువంటి అధిష్టాన చేతన బ్రహ్మం ఏదైతుందో అదే నీవు, అదే ఎరుక, అది ఈ పరిపూర్ణం లోపల తనకు తానే లేకుండా పోతా ఉంది. కాబట్టి అది సత్యము కాదు, అది ఎప్పుడు నిత్యము కాదు, అది ఎప్పుడు కూడా ఆ నిత్యమైనటువంటి పదార్థం ఏదైతుందో అది సూ స్థూల సూక్ష్మములు స్థూల సూక్ష్మములుగా పరిణామం చెందుటనే కానీ ఈ పరిపూర్ణములో దానికి ఉనికి లేకుండా పోతుందని చెప్పి మనకు శివరామ దీక్షితుల వారు తన గ్రంథ రూపంలో అయినటువంటి ఏదైతే ఉందో ఆ తన గ్రంథ రూపంలో మనకు వివరంగా చెప్పడం జరిగింది. అటువంటి బోధ లోపలికి మనమందరం ప్రవేశించినందుకు కూడా ఒక రకంగా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ ఇది ఏదైతే మనకి ఇంతగా ఇంతవరకు మన పెద్దలు కొన్ని విషయాలు చెప్పారో ఏది మనం ఏదైతే ఈ బోధకు రావాల్సిన కూడా మోక్షం కోసం అన్నది. అచల సిద్ధాంతంలో మోక్షం అన్న పదము మనం ఎక్కువ వాడకూడదని చెప్పి చాలా మంది పెద్దలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే నీకు ఏదిరా ఈ జనన మరణము లేదురా, లేదని నిజ బోధ తెలిసినా లేదురా మోక్ష నరకం. ఎందుకంటే మోక్షం అనేది లేదు నీకు. మోక్షం అంటే నీ పుట్టుకనే లేనప్పుడు నీకు మరణం ఎక్కడిది, మోక్షం ఎక్కడిది? కాబట్టి మోక్షం అనేది కాదు, ఈ జనన మరణాలు అనేటివే మనకంత భ్రాంతి రూపాలు. కాబట్టి భ్రాంతి రహిత సిద్ధాంతము ఈ భ్రాంతిని ఏదైతే ఉందో ఈ భ్రాంతిని లేకుండా చేసుకోవడమే నిజమైన అచల బోధ అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగించుకుంటున్నాను. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.
శ్రీనివాస్ అన్న గారు విన్నపం చేసినారు, మాకు కూడా సంతోషమే. ముగ్గురు నలుగురితో నుంచి బోధ ప్రారంభం ముందు కార్యక్రమంలో ఆ ప్రయత్నం చేద్దాము. అచల పరిపూర్ణం అంటే ఏమి, మోక్షముని ఈ పరిపూర్ణ ప్రబోధ ఎందుకు లేదని, ఈ జనన మరణము భ్రాంతి వదిలితే అదే ప్రబోధాన్ని ఆయన చక్కగా చెప్పినారు. వాళ్ళకి ధన్యవాదములు.